క్వాలిటీ గేదెలు అయితే ఉంటాయండి. ఇది ముర్రా అండి, టాప్ గేదె, టాప్ క్వాలిటీ గేదె అండి. పూటకు వచ్చేసి ఎనిమిది నుంచి పది లీటర్లు ఇచ్చే గేదె అండి. ఇది రోజుకి ఇరవై లీటర్లు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇది నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుందండి. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో వర్షిత డైరీ ఫామ్ లో అయితే మనం ఉన్నామండి. ఈరోజు ఇక్కడ టాప్ క్వాలిటీ గేదెలు అయితే ఉన్నాయండి. ఇవాళ మూడు గేదెలు బయటకు అయితే పంపించడం జరిగింది. ఇంకా రేపు లోడ్ అయితే దిగుతుందండి. మన అన్నని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
నా పేరు వచ్చి సత్యబాబు అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి వర్షిత డైరీ ఫాము. మా డైరీ ఫామ్ వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై వరకు టాప్ కలుస్తుంది ఇది. అయితే మన దగ్గర రెండు మూడు రోజులకు వండు కూడా పాలను కూడా చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి తూర్పు జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం మాది. మన దగ్గర షూరిటీ ఏంటంటే గుడ్ల మేకి షూరిటీ ఇస్తామండి. తర్వాత పాలు గ్యారంటీ కూడా ఉంటుంది మన దగ్గర. తర్వాత ఇంకో విషయం ఏంటంటే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకోవాలండి. మూడు నుంచి పది గేదెల వరకు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మేమే ఫ్రీగా ఇస్తామండి. ఇది ప్యూర్ ముర్రా జాతి గేదె అండి. దీని రేట్ వచ్చేసి లక్ష నలభై వేలు పడుతుందండి.
లక్ష నలభై. ఓకే అన్న. క్వాలిటీ కూడా టాప్ క్వాలిటీ, హైట్ కూడా మంచి హైట్.
టాప్ క్వాలిటీ అండి.
ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
సెకండ్ లాక్టేషన్ అండి.
Second lactation. చూడండి సార్, గేదె కూడా చాలా హెవీ సైజ్ అండి, పెద్ద క్వాలిటీ మనకి టాప్ క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
టాప్ క్వాలిటీ అండి గేదె కూడా.
ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇది వేయడానికి?
సెవెన్ డేస్ పడుతుంది.
ఇంకా సెవెన్ డేస్ లో అయితే ఇది రెడీ అవుతుంది.
అవునవునండి, వన్ వీక్ ఉంటుందండి. ఇంకా పూట పూట పది పది ఇస్తుంది.
ఓకే, పూటకు పది పది వస్తుంది. ఓకే ఓకే అన్న. ఇదన్నా దీని గురించి చెప్పండి.
ఇది వచ్చేసి హర్యానా గేదె అండి.
హర్యానా,
ఇది పూటకు వచ్చేసి ఏడు ఏడు లీటర్లు వస్తుందండి. ఉదయం ఏడు లీటర్లు, సాయంత్రం ఏడు లీటర్లు. రోజు వచ్చేసి పద్నాలుగు లీటర్లు పాలు ఇస్తుందండి.
సాయంత్రం ఏడు లీటర్, రోజు మీద పద్నాలుగు లీటర్.
పది లీటర్లు అవునండి.
దీని రేట్ ఎలా ఉంటుందన్న?
దీని రేట్ వచ్చేసి లక్ష రూపాయలు పడుతుందండి.
లక్ష రూపాయలు పడుతుంది. ఇది ఎన్నో లాక్టేషన్ అండి? ఇది ఫస్ట్ లాక్.
ఫస్ట్ లాక్టేషన్ అండి. అవునండి,
ఓకే, చూసుకోవచ్చండి మనం. గేదె క్వాలిటీ చూడొచ్చు, ఎదర రింగ్ క్వాలిటీ, వెనకాల అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. గేదెలు అయితే హెవీ సైజు పెద్దవి ఉన్నాయండి. రేట్లు కూడా ఇప్పుడు రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయండి.
పదివేల నుంచి ఇరవై వేల దాకా తగ్గింది.
పదివేలు గేదె దగ్గర పది నుంచి పదిహేను వేలు తక్కువలోనే అయితే ఉన్నాయి.
ఇది డైరీ ఫామ్ కూడా మనకి హైవే పక్కనే ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ మీరు రావాలనుకుంటే మనకి గూగుల్ రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే రోడ్ సైడ్ అయితే ఉంటుంది.
రాజమండ్రి నుంచి వైజాగ్ వెళ్ళే రోడ్డు అండి మనది. అన్నవరం
మీరు రా రాజమండ్రి వచ్చి ఫోన్ చేసినట్టయితే మీకు డైరెక్ట్ గా మిమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకోవడానికి, తర్వాత అడ్రస్ అది చెప్పడానికి అయితే అవైలబుల్ గా ఉంటుందండి.
మనం
హైవే రోడ్ పక్కనే ఉంటుంది. వర్షిత డైరీ ఫామ్ అండి. మీకు గూగుల్ మ్యాప్ లో కూడా లొకేషన్ లో కూడా వర్షిత డైరీ ఫామ్ అని కొడితే మీకు అడ్రస్ కూడా డైరెక్ట్ గా డైరెక్షన్ కూడా చూపిస్తుందండి. మీకు అడ్డర్ క్వాలిటీ కింద ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. గేదె అయితే టాప్ క్వాలిటీ అండి, హెవీ సైజు. ఇదిగోండి అడ్డర్ క్వాలిటీ. మీరు రెండు మూడు రోజులు ఇక్కడ ఉండి పాలు అన్ని చెక్ చేసుకొని అన్ని గ్యారంటీలు తీసుకొని రైతుతో మాట్లాడైతే మీరు తీసుకోవచ్చండి. మీకు ఉండడానికి రూమ్స్ అయ్యి అవైలబుల్ గా ఉన్నాయి. దీని గురించి చెప్పండి అన్న.
ఇది ప్యూర్ ముర్రా జాతి గేదండి. దీని రేట్ వచ్చేసి లక్ష ఐదు వేలు పడుతుందండి.
లక్ష ఐదు
దీని పాలు వచ్చేసి పూటకి ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు అవుతుందండి.
పూట సాయంత్రం ఎనిమిది.
పొద్దున్న ఎనిమిది, సాయంత్రం ఎనిమిది, రోజు మీద పదహారు లీటర్ల పాలు అవుతుందండి గేదె.
ఓకే, ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
సెకండ్ యాక్టివేషన్ అండి.
Second lactation. ఇంకా మనకి ఏంటానికి ఎన్ని రోజులు ఏముంటుందన్న?
సెవెన్ డేస్ ఉందండి.
Seven days. ఇదిగోండి క్వాలిటీ, మన క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి.
చూసుకోవచ్చండి.
అడ్డర్ క్వాలిటీ ఇది. ఇంకా సెవెన్ డేస్ అయితే ఇంకా పొదువు చేస్తుందండి.
ఇంకా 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 పడుతుంది, ఇంకా ఇంకా చూసుకోవచ్చండి గేదె.
సెవెన్ డేస్ లో కూడా మనకి ఈ పొదువు అయితే చేస్తుంది. గేదె కూడా హెవీ క్వాలిటీ అండి.
మన ప్రస్తుతానికి అయితే వర్ష డైరీ ఫామ్ ఉన్నామండి మన ప్రస్తుతానికి.
ఇప్పుడున్న పరిస్థితులు రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయండి. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మన వర్షిత డైరీ ఫామ్ సత్యబాబు గారి ఫోన్ నెంబర్ అయితే కాంటాక్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. మీరు వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. అన్న దీని గురించి చెప్పండి అన్న.
ఇది బన్నీ గేదండి. ఇది బన్నీ అండి.
బన్నీ.
పూటకి పది పది లీటర్లు పాలు ఇస్తుందండి. ఉదయం పది లీటర్లు, సాయంత్రం పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్లు పాలు ఇస్తుందండి.
ఓకే,
దీని రేట్ వచ్చేసరికి లక్ష పదిహేను వేలు పడుతుందండి.
లక్ష పదిహేను.
లక్ష పదిహేను పడుతుందండి.
ఓకే
టాప్ క్వాలిటీ గేదండి. అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. టాప్ క్వాలిటీ గేదె, అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మా దగ్గర వచ్చేసి గ్యారంటీ ఏంటంటే పాలకి గ్యారంటీ ఉంటుందండి.
ఓకే,
తర్వాత గుడ్లమైకి, రొమ్ముకి ఏమైనా కంప్లీట్ వస్తే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ రిటర్న్ తీసుకొని వేరే గేదెను మాత్రం కూడా జరుగుతుందండి జరుగుతుందండి
మార్చడం అయితే జరుగుతుంది. ఓకే అన్న. మీరు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి అయితే మీరు డీటెయిల్స్ అయితే అడగొచ్చండి. ఇంకా లోడ్ ఎప్పుడు వస్తుందన్న మనకి?
టూ డేస్లో వస్తుంది.
టూ డేస్లో ఇంకా మండే.
మండే వస్తుంది, సోమవారం వస్తుంది.
మన గేదెకి వచ్చేసి
నిన్న మొన్నట్లో ఎవరికైనా అమ్మారన్న? నిన్న మొన్నట్లో ఎవరికైనా తోలుపెట్టారు గేదెలు?
తోలి పెట్టామండి. మొన్న రెండు ఇచ్చాం, మొన్న మూడు ఇచ్చామండి. ఈ రోజు కూడా మూడు వెళ్ళినాయి బయటికి.
ఓకే, మీరు మూడు కూడా వెళ్ళాయి. మీరు
మన సోమవారం స్టాక్ సోమవారం నాడు మన స్టాక్ వస్తుంది మనకి.
ఓకే, మీరు ఒకటి రెండు కొనాలన్నా కూడా దూరమైనా సరే, హైదరాబాద్ అయినా సరే, ఇంకా దూరమైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. అంటే వస్తే ఒక లోడే కొనాలి లేకపోతే పదే కొనాలని ఏం లేదు. మీరు ఒకటి రెండు కొనుక్కున్నట్లయితే కూడా మనకి వెహికల్స్ అయితే వీళ్ళు ఏర్పాటు చేసి మీకు పంపిస్తారండి. ఆ విధమైన ఇబ్బంది ఏమి ఉండదు. అన్న దీని గురించి చెప్పండి.
ఇది జాఫరాబాడి అండి, జాఫరాబాడి క్రాసింగ్ అండి ఇది.
జాఫరాబాద్.
దీని రేట్ వచ్చేసి లక్ష రూపాయలు పడుతుందండి.
ఓకే, లక్ష రూపాయలు
దీని పాలు వచ్చేసి ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఆరు లీటర్లు, రోజుకి వచ్చేసి పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందండి ఇది.
రోజు మీద పన్నెండు లీటర్లు వస్తుంది.
అవునండి,
అన్న రేట్లు ఫిక్స్డా లేకపోతే ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చండి. రేట్లు అయితే రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదు.
రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదు, మీరు వచ్చి మాట్లాడుకొని మీకు నచ్చితే కనుక చూసి కొనుక్కోవడం అయితే చేయొచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ గ్యారంటీ విషయంలో కానీ మన సత్యబాబు గారు అన్ని గ్యారంటీలు అయితే ఇవ్వడం జరుగుతుందండి.
రాత్రి రాత్రి అరవై నుంచి లోడ్ వచ్చిందండి. పది గేదెలని ఆరు గేదెలు ఇచ్చేసాం. ఇంక ప్రస్తుతానికి అయితే ఐదు గేదెలు మన దగ్గర ఉన్నాయి.
ఆరు గేదెలు తోలుపెట్టారు. ఓకే,
తర్వాత మన దాని వచ్చేసి గేదెలకి జొన్న పొట్టు అయి పెడుతుంటామండి.
జొన్న పొట్టు,
తర్వాత మన గడ్డి మేత వచ్చేసి పచ్చగడ్డి, ఎండుగడ్డి ఆ రెండు పెడుతుంటామండి.
ఎండుగడ్డి పచ్చగడ్డి ఖచ్చితంగా పెడతా ఉంటారు.
ఎండుగడ్డి పెడుతుంటామండి. ఇవి టాప్ క్వాలిటీ గేదండి.
ఓకే,
ముర్రా, ముర్రాలో టాప్ క్వాలిటీ గేదె, నెంబర్ వన్ టాప్ క్వాలిటీ గేదె.
ముర్రాలో ఓకే అండి, చూసుకోవచ్చండి మీరు.
లక్ష యాభై వేలు పడుతుందండి గేదె పడుతుంది.
లక్ష యాభై
హెవీ సైజ్ అండి, హెవీ సైజ్ చూసుకోవచ్చండి.
బిగ్ సైజ్ అండి. అడ్డర్ క్వాలిటీ మీరు అన్ని కూడా చూసుకోవచ్చు.
ఇది హర్యానా నుంచి నిన్న లోడ్ దిగిందండి. ప్యూర్ ముర్రా జాతి గేదండి. అయితే దీని రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు పడుతుందండి. పాలు వచ్చేసి ఉదయం పది లీటర్లు, సాయంత్రం పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్ అయితే పాలు ఇస్తుందండి. రేట్ వచ్చేసరికి లక్ష యాభై వేలు పడుతుందండి.
ఓకే, రేట్లు ఫిక్స్డ్ అన్నా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చండి.
రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, మీరు చూసుకొని మాట్లాడుకోవచ్చు, బేరం అయితే చేయొచ్చండి. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి, టాప్ క్వాలిటీ ప్యూర్ ముర్రా అండి.
ముందుకు ముందుకెళ్ళవే,
మీరు చూడొచ్చు. మనకి ఇంకా పది రోజులు అయితే టైం ఉందని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది.
దగ్గర కన్నా దగ్గర. ఏ ఏ
ఇంకా పొద్దుమది చేస్తుందండి,
ఇంకా టెన్ డేస్ టైం ఉందండి.
ఇంకా టెన్ డేస్.
ప్యూర్ ముర్రా జాతి గేదండి. కింద హండ్రెడ్ క్వాలిటీ కానీ మొట్టు కానీ ఆ మలుగు కానీ, ఆ మలుగు ఎప్పుడైనా సరే ఆ మలుగున్న గేదె గేదె ఎప్పుడైనా ఫాలో అవుద్దండి మనకి.
ఓకే.
టాప్ క్వాలిటీ గేదండి, ప్యూర్ ముర్రా జాతి గేదె. నిన్న హర్యానా నుంచి లోడ్ దిగిందండి. చూసుకోవచ్చండి గేదెని. స్లోగా సార్, జాగ్రత్త జాగ్రత్త.